విశాఖ పెందుర్తి రానున్న రెండు నెలల ఆంధ్రప్రదేశ్ స్వర్ణ యుగం చూస్తామన్న పంచకర్ల జనసేన పదకొండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో సుజాత నగర్ ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా పార్టీ రూరల్ జిల్లా అధ్యక్షుడు పెందుర్తి ఇన్ఛార్జ్ పంచకర్ల చేతుల మీదుగా ప్రారంభించారు. సుమారు ఐదు వందల మంది రక్తదాన శిబిరం రక్తదానం చేశారు. దాతలకు షీల్డ్తో పాటు ధృవపత్రాలు ఆయన చేతుల మీదుగా అందించారు.
దినోత్సవం రాష్ట్ర వ్యాప్తంగా చాలా పండుగలాగా జనసేన శ్రేణులందరూ జరుపుకుంటున్న రోజు. ఎన్నో సిద్ధాంతాలు, ఆశయాలతో పెట్టిన పార్టీ జనసేన పార్టీ. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆయన విలువలతో కూడిన రాజకీయాలు చేస్తూ మాకు కూడా ఆ విలువలు నేర్పుతూ రేపొద్దున అధికారంలోకి వచ్చినా కూడా పదవుల కోసం కాదు, ప్రజల బాగు కోసం అనే నినాదంతో మేము రాజకీయాలు చేయబోతా ఉన్నాం. రెండు నెలల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రాబోతా ఉంది. రాజకీయాల్లో సొంత డబ్బులతో అధికారంలో లేకుండానే ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న పవన్ కళ్యాణ్ గారు అధికారంలో భాగస్వామి అయిన తర్వాత ప్రజలకు ఎన్నో మేళ్లు చేస్తారన్న విశ్వాసం ఆల్రెడీ ప్రజల్లోకి వచ్చింది. ఆ విశ్వాసంతో ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు అధికారంలోకి తేవాలని ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, నిరుద్యోగుల పిల్లల భవిష్యత్తు కూడా బంగారం లాంటి భవిష్యత్తు ఇవ్వబోతున్నాం అన్న దాంట్లో మాకేమాత్రం అనుమానం లేదు. ఈరోజు పెందుర్తిలో కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాం. మా వార్డు అధ్యక్షులు కానీ, మండల అధ్యక్షులు కానీ, మా జిల్లా కమిటీ కానీ, సీనియర్ నాయకులు కానీ అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా సక్సెస్ చేస్తున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్ అంతా కూడా అట్టడుగు వర్గాలు, అణగారిన వర్గాలకి, పేద ప్రజలకి పవన్ కళ్యాణ్ గారి జీవితం అంకితం ఇవ్వబోతా ఉన్నారు. రేపు రాజకీయాల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి రాష్ట్రాన్ని పునర్నిర్మించుకునే కార్యక్రమం జరగబోతా ఉంది. ఈ ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన వైఎస్ఆర్సీపీని పాల పారద్రోలి బ్రహ్మాండమైన భవిష్యత్తు ఈ రాష్ట్రానికి ఇవ్వబోతున్నాం అన్న విషయంలో ఏమాత్రం అనుమానం లేదని చెప్పి తెలియజేస్తాం.